దానా నిన్ను వదలని ఏమైనా నిన్నిడిసి ఉండాలేనుగా, ఓహో నీవే నా ప్రాణమైగా. అయ్యి పాప మంత్రసాని, పాపా పాప మంత్రసాని, రా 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 రా. బా ఏయ్
ఆహా.
లాలా కల కల కల
అరే మమ్మీ ఆహా.
అమ్మే నేను పోతా
ఆహా. అమ్మి పాత బట్టల సంకన పెట్టి పైన పోతానే బాబు.
ఏయ్ నేను పోతాను. ఏయ్ బా వాంచి పారేస్తట్లే.
అబ్బా బాగుంది అబ్బా కుమ్మరా మేలుకుతాడా.
ఏ ఎద్దెల్రి మెలకే అంటాండవు. ఓయ్ పాప మంత్రసాని, ఏముందిరా?
ఓయ్.
అచ్చాము నల్ల గోక అంచున మల్లె మగ్గ, కొన్న చెరుగున కోడి పుంజు మైసూరి లబ్బరి బొమ్మ.
అవునబ్బాయి. ఓహోహో.
అచ్చము నల్ల గోక దానంచున మల్లె మగ్గ, కొన చెరుగున కోడి పుంజు మైసూరి అత్తాము నల్ల గోక.
అవులే. ఆహా. అవులే.
ఏయ్ బెంగుళూరిలోన
ఓయ్. ఏమిటండి?
బంగారు అంగడి నాది, బంగారు అంత నీకే సింగారించుకోవే.
నీదా? ఓహోహో. అవులే.
బెంగుళూరిలోన బంగారంగడి నాది, బంగారు అంత నీకే సింగారించుకోవే. అరే రేలా రేలా రేలా.
రేలా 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 రేలా.
ఓహో. రేలా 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 రేలా.
ఏ జుంబక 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 బాలా, జుంబక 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 బాలా. ఓహో, ఏముందిరా ఫిగరు?
అబ్బాయి.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను మాట్లాడాలని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నిన్నే చేసేయాలని, నిన్నే చూసేయాలని, నిన్నే చూసేయాలని, నిన్నే చేసేయాలని,
ఏమబ్బాయి? ఏమన్నా? ఆహా. ఓయ్.
నిన్నే చేసేయాలని కాదురా, నిన్నే చూసేయాలని.
నిన్నే సీతారకాయలని.
ఏ
సీతాఫలం కాయలు.
టూ హంచ్ బయట గుడ్డంకరకు బాసతి కైకు బా ఏముండవు పాపా.
ఏమబ్బాయి?
చందమామ వచ్చిన చల్లగాలి వీచిన చింత తీరదేలనమ్మ, ఓ సఖియా ఉన్న మాట చెప్పువేమ్మా.
ఆహా.
చందనాలు పూసిన ఎంత సేవ చేసినా ఎంత చిన్న బోతివమ్మ, ఓ సఖియా సంగతెంత చెప్పవమ్మా. జంట లేదనా ఇంత వేదనా ఎంత చిన్న బోతివమ్మా.
ఆ. ఓ.
చందమామ వచ్చిన చల్లగాలి వీచిన చింత తీరదేలనమ్మ, ఓ సఖియా ఉన్న మాట చెప్పకమ్మ. ఓ మురిపాల మల్లిక
అవునబ్బాయి.
దరి చేరుకుంటినే పరువాల వల్లిక, ఇది మరులు గన్న మహిమో మరువలేని మైకమో.
ఆహా. అవును తలహారి. అవునబ్బాయి.
ఎంత ఎంత వింత మోహమో రతికాంతులు శృంగార మంత్రమో. ఎంత ఎంత వింత మోహమో రతికాంతులు శృంగార మంత్రమో. మరుమల్లెల చరమో చరవిల్లుల చరమో ప్రణయాల పంతమెంత చిత్రమో. విరిసిన వనము యౌవనము పిలిచింది చిలిపి బాలిక కిలకిల పాటగా. మదనుడి వరము యౌవనము పిలిచింది చిలిపి వేడుక సొగసులు చూడగా. దర్శనమీయవే సరసకు చేరగా తెరలను తీయవే తలుకుల తారక, మదనుడి రేఖ శశిరేఖ అభిసారిక.
పాపా నీకు పెండ్లయిందా?
ఓయ్ నాకా? నాకు ఇంకా పెళ్లి కాలేదబ్బాయి.
పెండ్లయిండ్లదా?
లేదురా. ఏ
పెండ్లయిండ్లా?
నాకు ఇంకా పెళ్లి కాలా.
ఎందుకని?
ఎందుకంటే ఏమిరా, నేను ఇంకా పుష్పవతి కూడా కాలా.
ఇంకా పెద్ద పాప అయిందా?
లేదబ్బాయ్.
కాదు పాప, పెద్ద జీర్ష ఉన్నట్టుండవు, ఇంకా పెద్ద పెద్ద అయిందా నువ్వా?
బాబు మా తండ్రి గారు బాగా సాకినాడు.
బాగా ఏనుగు నన్ను చాక్కుని ఇటు చాక్కున్నాడు, అందుకని ఇంకా పెండ్లు అయిందా.
లేదబ్బాయ్.
పెండ్లు కాకుండా ఈ నాగేపల్లి కల్లా తిరిగిలాడద్దా.
ఏమైతుందిరా?
కళాశపల్లి వెంకటేశప్ప మంచోడు కాదా, గాడి వేసుకొని వచ్చి అడుగుతాడు, నీ పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల నాది నక్కిలీసు గొలుసు.
ఏమట్లా? ఏమని? ఆహా,
ఏ పక్కన పడ్డాది చూడవ పిల్ల నాది నక్కిలీసు గొలుసు. ఏ నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ, నీ మరిది గారు వచ్చేటి వేళ నీకు మరి మల్లలు తెచ్చేటి వేళ.
మరిది గారు వచ్చేటి వేళ, నీకు మరిమల్లెలు తెచ్చేటి వేళ.
ఏయ్ ఆయన కెలి పెడతాందిరా. అబ్బ నాది నాది నాది. ఒక పోరు ఒక శిక్ష ఆ పక్క వెళ్ళిపోయాడు. పాపా
ఓయ్ ఒకటే నా వయస్సు నా రాజా, ఒకటే నా సొగసు.
ఆహా ఒకటే నా వయసు
ఆహా, ఒకటే నా వయస్సు నా రాజా, ఒకటే నా సొగసు.
ఎవరికి అట్లకెళ్ళి పెడతాండి అదే? ఒకటే నా వయసు రాజా, ఒకటే నా సొగసు.
అవరందములో నన్ను నీడరా, మనమిద్దరము సరిజోడ్రా.
ఏయ్ మనమిద్దరకు సరిపోరా
అవర నిన్నే కోరితీరా, నిన్నే తెరితీరా, అవన్నీ కన్నేసింది నా రాజా, నా రాజా ఒకటే.
నా రాజా.
అబ్బాయి, నేను పుట్టింది నీ కోసం.
దా నీకోసమేనంట మళ్ళీ ఎతురా ఓలా.
ఓయ్
అంతేపు లేవు, 10 నిమిషాలే ఓలా, మళ్ళీ అన్ని పెదవులు తుడుచుకొని పోతా ఉండాల్సిందే.
అబ్బాయి, చీర కట్టింది నీ కోసం.
అయ్యో నాజా
రాజా నా రాజా, ఒకసారి రారా, నా కోరిక తీరా, నా జత నీవేరా, నా జత నీవేరా.
బా ఏముండవు పాపా, నాకు నిన్ను చూస్తా ఉంటే
బాయ్, ఏమనిపిస్తుంది?
ఎక్కడ నరాలు అక్కడే.
పనికిరావు ఇంకా. కుక్క కాదురా, మా ఇంటికాడ ఉండే కోడి పుంజు మేలు నీకన్నా.
ఎలా
ఒకసారి ఎక్కిదైందనుకో ఎన్ని ఇండ్లన్నా దాటేస్తుంది.
కోళ్ళు అయిపోయి మనం నర మనుషులు, మనకి ఏడపుతుందా? అంతంత మిద్దెలు ఎక్కాలంటే అవుతుందా? ఎట్లా వెంకటేశ్వర అవుతుందా?
ఏమి
మా నీకెంగే పని ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయిపోయింటుంది. నువ్వు ఊరికే ఆవులు పెట్టుకొని గాడి వేసుకొని తిరిగిలాడుతున్నావు. పాపా అంత చందంగా ఉన్నావు, మీరు ఏం చేస్తుంటారండి?
ఓయ్, మేమా నాట్యం చేస్తుంటామండి.
నాట్యం చేస్తుంటారా?
అవును.
ఒక పాట పాడి నాట్యం చేస్తే
డప్పులా?
మంచి శీల అయిపోయి కదా మా పానానికి.
అబ్బాయి, ఒక పాట పాడి ఒక డాన్స్ చేసి 1500 అబ్బాయి.
ఒక పాటకు 1500.
అవునండి.
అరే ఎంత జైలు వస్తే డాన్స్ డాన్స్ డాన్స్.
తిక్క తిక్కగా మాట్లాడద్దు అబ్బాయి.
కొంచెంసేపు వెనకాలకు వస్తావా, నీ ఊలగలు అన్నీ ఇడిగిపోతాయా?
రెయ్యి ఎంత చేస్తే 2500 రూపాయలండి.
2500.
అవును.
కరెంటు పోతే అని తగ్గించుకుంటారా?
నీకు పరకతో 16 రేట్లు.
కరెక్టా 16 రేట్లు
కరెంటు పోయినప్పుడు ఏంద్ర నువ్వు చేసేది?
అంటే డ్యాన్సు అట్లేదా?
కరెంటు పోయినప్పుడు అంతా చేయమబ్బాయి మేము. లేదు.
సరే ఒక పాట పాడి నాట్యం చేయండి, డబ్బులు కట్ల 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 కట్ల.
ఆహా, ఆలకించు తలారి.
సరే.
ఆహా, నడకలో కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. ఓయ్ రా రారా కౌగిల చేరా రా దొరా, ఈ రంగేలే ప్రాయంబు నీదే.